Hi అండి, welcome to Lucky Style and vlogs. నేను సప్త శనివార వ్రతము చేద్దామని చెప్పి మొదటి వారం అయితే స్టార్ట్ చేశానండి. ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం చేయడం ద్వారా మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని, అలాగే మనల్ని కష్టాల నుంచి కాపాడతారని ఆ స్వామి మీద నమ్మకంతో ఎంతోమంది సప్త శనివార వ్రతం అయితే చేస్తున్నారు కదండి. నేను కూడా అదే విధంగా సప్త శనివార వ్రతము మొదలుపెట్టానండి. ఇదే మొదటి వారం అన్నమాట. ఈ వ్రతమును ఏ విధంగా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఈ విధంగా ఒక పీఠమునైతే ఏర్పాటు చేసుకోవాలండి. దీనిపైన పద్మ ముగ్గు వేసుకుని, ఒక పసుపు వస్త్రము వేసుకుని, తమలపాకు పెట్టుకుని, దానిపైన మూడు పిడికెల బియ్యం వేసుకుని, పసుపు కుంకుమ అక్షతలు వేసి, అప్పుడు మన దగ్గర మన దగ్గర విగ్రహం ఉంటే విగ్రహము కానీ లేదా చిత్రపటము కానీ పెట్టుకోవాలండి. ఈ స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి పుష్పములతో అలంకరించుకోవాలి. ఏడుకొండల స్వామికి తులసిమాలంటే చాలా ఇష్టమండి. కానీ నాకు తులసిమాల దొరకలేదండి. మేమున్న ఏరియాలో తులసిమాల అనేది దొరకదంటండి. పూల కొట్టు వాళ్ళకి ఒక రెండు మూడు రోజులు ముందు చెప్పాలంటండి. నేను అప్పటికప్పుడు అనుకున్నానేమో, నాకు తులసిమాల అనేది దొరకనే లేదండి. ఇక పూలతోనే అలంకరించుకున్నాను. నైవేద్యంగా అయితే అరటిపళ్ళు, ఒక ఏడు నల్ల ద్రాక్షలు, ఏడు నువ్వు ఉండలు, వడపప్పు, చలిమిడి, పానకము అయితే నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఇక రెండు పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నానండి. ఒక దాంట్లో నాలుగు ఒత్తులు, ఒక ప్రమిదలో మూడు ఒత్తులు వేసుకుని ఏడు ఒత్తులతో రెండు పిండి ప్రమిదలు పెట్టుకున్నానండి. ఈ ఏడు శనివారాల వ్రతానికి ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతీదీ కూడా ఏడు ఏడు ఉండాలండి. మనం ఏదైనా కూడా ఏడు సంఖ్య వచ్చేలాగానే పెట్టుకోవాలి. ఇక ఏకవత్తితో దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇక వెంకటేశ్వర స్వామి పూజా విధానం అని చెప్పి పుస్తకం ఉంటుందండి. ఆ పుస్తకం మన దగ్గర లేకపోతే గనక గూగుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా విధానం అని చెప్పి కొడితే మనకి వస్తుందండి. ఆ విధంగానే పూజ అయితే చేసుకున్నానండి. ఇక మొదటి వారమేమో కొంచెం మనకి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా, ఏం చేస్తామో ఏంటో, ఏం తప్పులు చేస్తామో, ఏం పొరపాట్లు చేస్తామని నేను అంతే టెన్షన్గా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను మొదటి వారమే ముడుపు అయితే కట్టుకుంటున్నానండి. ఈ ముడుపు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఏం కోరికలు ఉంటాయో ఆ విధంగా కట్టుకుంటారండి. నేనైతే నా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలని, ఆ స్వామి కొండకి తప్పక వెళ్ళాలని నమ్మకంతో అయితే ఈ ముడుపు కట్టుకుంటున్నానండి. ఎందుకంటే నేను మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆ స్వామివారి దగ్గరికి ఎంత వెళ్ళాలని ప్రయత్నం చేసినా వెళ్ళలేకపోతున్నానండి. ఈ ముడుపు కట్టడం ద్వారా ఆయన తప్పక తీసుకెళ్తారన్న నమ్మకంతో, నా సమస్యలు తొలగిస్తారన్న నమ్మకంతోనే ఈ ముడుపు కట్టుకుంటున్నానండి. ఈ ముడుపు కట్టుకోవడానికి ముందుగా ఒక తెల్లటి వస్త్రాన్ని పసుపులో ముంచి ఈ విధంగా బొట్లు పెట్టుకుని పసుపు కుంకుమ అక్షతలు వేసుకుని ఒక ఏడు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలండి, అలాగే ఒక ఏడు యాలకులు, ఏడు లవంగాలు, అలాగే ఒక చిన్న తులసి దళము, మన శక్తి కొలది డబ్బులండి. ఇది ఈ డబ్బులు అనేవి మన ఆర్థిక సమస్యను తొలగించడానికి, అలాగే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక ఇల్లు బొమ్మ అమ్ముతారండి, అది పెట్టుకోవచ్చు. వ్యాపార నిమిత్తం అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఇలా మనీ అనేది అయితే మాత్రం మన ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అని చెప్పి మన శక్తి కొలది ఎంత అనుకుంటే అంత ఇందులో పెట్టుకుని ఈ ముడిని నాలుగు వైపులా కూడా ముడులు వేసుకోవాలండి. ఈ ముడుపు అనేది ఏడు వారాలు కూడా పూజలో పెట్టి పూజ చేసుకుని ముడుపు కట్టిన మూడు నెలలలోపు వెళ్ళి తీర్చుకోవాలంటండి. మరి ఆ స్వామి నన్ను ఎప్పుడు తీసుకెళ్తారు ఏంటి అనేది వేచి చూడాలండి. ఈ విధంగా ముడులైతే వేసేసుకుని ఇప్పుడు ఈ ముడుపుకి స్వామివారి నామం అయితే పెట్టుకుని ఈ ముడుపుని స్వామివారి దగ్గర పెట్టి ఏడు వారములు కూడా పూజ చేసుకోవాలి. ఇక ఈ విధంగా మొదటి వారం అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకున్నానండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే share చేయండి, subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.